అబద్ధం చాలా తీయగా ఉంటుంది. అబద్ధం మనం విన్నప్పుడు, తెలుసుకున్నప్పుడు దాన్ని బట్టి మనం కొన్నిసార్లు సంతోషిస్తాం. అంటే అది అబద్ధం అని తెలిసినప్పుడు సంతోషించడం కాదు, కానీ అబద్ధం అనే తెలియకపోయినా ఆ మాటలు మనకి చాలా బాగా నచ్చుతాయి. కొన్ని సందర్భాల్లో ఆ అబద్ధం ద్వారా ధైర్యాన్ని కూడా కూడగట్టుకుంటాం. అయితే ఇది చాలా చాలా ప్రమాదకరం. అబద్ధం ఇచ్చే అభయం అనేది చాలా చాలా ప్రమాదకరం. క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నారా? దేవుడు క్రమంగా తన గ్రంథాన్ని ధ్యానించే అవకాశం మనకు అనుగ్రహించాడు కనుక ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. దేవుడు ఈ పరిచర్యను నిర్విరామంగా కొనసాగించినట్లు తన బలమును, జ్ఞానమును, అనుకూలతలను అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేయండి. అనేక మందికి ఈ పరిచర్య దీవెనకరంగా మారునట్లు కూడా ప్రార్థించాలని మనం చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం 3వ అధ్యాయం 3వ వచనం వరకు గడిచిన భాగంలో మనం ముగించాం. ఈ దినం ఆదికాండం 3వ అధ్యాయం 4వ వచనాన్ని చూద్దాం. ఆదాము హవ్వలకు దేవుడిచ్చిన ఆజ్ఞ విషయంలో ఆదాము హవ్వలను దేవునికి వ్యతిరేకులుగా మార్చాలనేటువంటి తలంపుతో సర్పవేషాన్ని ధరించుకున్న సాతాను హవ్వను సమీపించి హవ్వతో సంభాషించడం ప్రారంభించి హవ్వను మోసపరచాలని ప్రశ్నలు అడగడం, దానికి హవ్వ సమాధానాలు చెప్పడం, వీటి గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాం. సర్పం మొదటిగా ఒక అనుమానాన్ని హవ్వ మనసులో రేపింది. ఇది నిజమా అని అడుగుతూ, ఈ తోట చెట్లలో దేని పండు కూడా మీరు తినకూడదని దేవుడు చెప్పాడంట కదా అన్నట్టుగా మాట్లాడడం, చెప్పాడా అని అడగటం, దానికి హవ్వ సమాధానం ఇవ్వటం. ఈ సమాధానం ఇచ్చే క్రమంలో హవ్వ కొన్ని విషయాలు కలపడం, కొన్ని విషయాలు తీసేయడం జరిగినట్టుగా మనము గడిచిన భాగాల్లో తెలుసుకున్నాం. అయితే దాని ద్వారా ఎప్పుడైతే హవ్వ దేవుని ఆజ్ఞల విషయంలో చులకన భావాన్ని కనబరుస్తూ దేవుని ఆజ్ఞలకు కొన్ని కలపడం, దేవుని ఆజ్ఞలకు కొన్ని తీసివేయడం చేసిందో, మేము ఆ పండు తింటే చచ్చిపోతాం చచ్చిపోతామంట అన్నట్లుగా హవ్వ ఎప్పుడు మాట్లాడిందో దానికి సమాధానం ఇస్తూ సాతాను ఇలా అన్నాడు. అందుకు సర్పము, మీరు చావనే చావరు, మీరు చావనే చావరు. ఇదే విషయాన్ని యాంప్లిఫైడ్ వెర్షన్లో ఇలా రాశారు. But the serpent said to the woman, you certainly will not die. ఇక్కడ మనం దృష్టి పెట్టాల్సిన పదం ఏంటంటే సర్టన్లీ. అంటే ఏంటంటే నిశ్చయముగా చచ్చేదువు అని దేవుడు చెప్పాడు. అంటే నిజంగా చచ్చిపోతావు, డౌట్ ఏం లేదు అన్నట్టు. ఇప్పుడు సర్పం చెప్తుంది కూడా ఏంటి, సాతాను చెప్తుంది కూడా ఏంటి, సర్టన్లీ will not die. అంటే సర్టన్లీ అంటే ఖచ్చితంగా, నిశ్చయముగా నువ్వు చావవు. బాగా గమనించండి, సాతాను హవ్వను మోసగించే ప్రయత్నంలో ఒక అబద్ధం చెప్తున్నాడు. ఇంకా చెప్పాలంటే సాతాను చెప్పేవి ఎలా ఉంటాయంటే అబద్ధాలుగాను, కొన్నిసార్లు సగం నిజాలుగాను ఉంటాయి. Half truth is equal to a lie. సగం నిజం అనేది అబద్ధంతో సమానం. సగం దాచి సగం చెప్పడం. ఇప్పుడు చూడండి, సర్పం మాట్లాడిన మాటలన్నింటిలో మనకేం అర్థం అవుతుందంటే కొన్ని విషయాలు సాతాను తెలియపరుస్తున్నాడు, కొన్ని విషయాలు దాచిపెడుతున్నాడు. ఆ పండు తినటం వల్ల ఏమి జరిగిద్దో, ఏం పొందుతారో ఆ విషయాలు చెప్పాడు. కానీ దాని ద్వారా ఏమి నష్టం వచ్చిద్దో, ఏం పోగొట్టుకుంటారో అవి మాత్రం చెప్పడం. ఎందుకంటే సాతాను అక్కడికి వచ్చిందే మోసగించడానికి. మోసగించడానికి వచ్చినటువంటి వ్యక్తి మోసపూరితమైన మాటలే మాట్లాడతాడు, కానీ మేలుకరమైన మాటలు ఎందుకు మాట్లాడతాడు? సో హవ్వతో మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, you certainly will not die. మీరు చావనే చావరు, లేకపోతే మీరు నిశ్చయముగా చావరు, మీరు ఖచ్చితంగా చావరు, మీరు చావడం అసంభవం. ఇది సర్పం చెప్తున్న మాట, ఇది సాతాను చెప్తున్న మాట. ఈ మాట విన్నప్పుడు హవ్వ మనసులో ఎలాంటి ఆలోచనలు వచ్చాయి? సాతాను ఇక్కడ ఏం చేస్తున్నాడని మనం అర్థం చేసుకుంటే, సాతాను హవ్వలో ఉన్న భయాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనలో కొంతమంది దేవుని ఆజ్ఞ ఉంది కాబట్టి నేను ఆగుతున్నాను, మా తల్లిదండ్రులు ఇలా చెప్పారు కాబట్టి నేను ఆగుతున్నాను, నా పెద్దవాళ్ళు ఇలా చెప్పారు కాబట్టి నేను ఆగుతున్నాను. ఆగటం అంటే ఏంటి? ఒక చెడ్డ పని చేయాలని నీ మనసులో కోరిక ఉంది, ఆశ ఉంది, కానీ తల్లిదండ్రులు ఆ దారికి వెళ్ళొద్దన్నారు, వెళ్తే జీవితం పాడైపోద్ది అని చెప్పారు, పెద్దవాళ్ళు ఆ మార్గంలో వెళ్ళొద్దన్నారు, వెళ్తే అంతా నష్టమైపోయిద్దని చెప్పారు, కాబట్టి ఆ దారి నాకు వద్దులే అనుకొని గుటకలు మింగుతూ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇలాంటి టైంలో ఒక ఫ్రెండ్ వస్తాడు, ఇలాంటి టైంలో ఒక స్నేహితుడు వస్తాడు. అతను చెప్తాడు, అరే ఏం కాదురా, నేను కూడా చేశాను కదా, నేను కూడా చేస్తున్నాను కదా, నాకు చెప్పారు మా అమ్మ వాళ్ళు, నాకు కూడా చెప్పారు పెద్దవాళ్ళు, చూడు నాకేమన్నా అయిందా అని చెప్పి తన యొక్క మాటల ద్వారా ఈ స్నేహితుడిని రెచ్చగొట్టడానికి, ప్రేరేపించటానికి, చెడ్డ మార్గంలో తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకో రకంగా చెప్పాలంటే, ఆ పని చేస్తే నాకేదో అయ్యిద్దనే భయంలో ఈ వ్యక్తి ఆ పాపానికి, ఆ చెడ్డ జీవితానికి దూరంగా ఉంటే, ఆ స్నేహితుడు ఏం చేస్తున్నాడంటే సర్పం చేసినట్టుగానే, సాతాను చేసినట్టుగానే అభయాన్నిచ్చి, ఫస్ట్ అబద్ధం చెప్పి అభయాన్ని ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. నీకేం కాదులే అనేటువంటి ఆ ధైర్యాన్ని నూరిపోస్తున్నాడు. అందరూ ఆలోచన చేయండి, అబద్ధాలతో వచ్చే ధైర్యం కావాలా? అబద్ధాలతో ధైర్యపరచబడడం ఎంతవరకు కరెక్ట్? అబద్ధాలతో ధైర్యపరచబడడం ఎంత ప్రమాదమో కదా. ఒక అబద్ధంతో ధైర్యంగా మనం బ్రతుకుతున్నాం అనంటే ఎంతకాలం బ్రతుకుతాం? నిజం తెలిసిన రోజున మనము ఇప్పుడు వరకు కలిగి ఉన్నటువంటి ధైర్యం ఏమవుతుంది? రెండోది, నిజం తెలిసిన రోజున అబద్ధం మూలంగా ధైర్యం తెచ్చుకుని ప్రవర్తించిన ప్రవర్తన అంతటికి ఎలాంటి ఫలితం వస్తుంది? ఆలోచిస్తేనే భయం వేస్తుంది కదా. మన జీవితం అంతే. అబద్ధంతో అభయం ఇచ్చేవాడు సాతాను. ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. అయితే సాతాను అబద్ధాలు చెప్తూ, సాతాను సంబంధమైన మనుషులు అబద్ధాలు చెప్తూ మనకు అభయం ఇచ్చే ప్రయత్నం చేస్తున్న సందర్భాల్లో అబద్ధాలతో అభయాన్ని పొందుకుంటున్నామా, అబద్ధాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నామా అనేది ప్రశ్న.
సత్యం తెలుసుకోవాలి, సత్యాన్ని నమ్మాలి. అబద్ధాన్ని నమ్మక సత్యం వైపు మన యొక్క జీవితాన్ని మరల్చుకొని కొనసాగేటువంటి వారమై ఉండాలి. ఎందుకంటే అబద్ధాలు చెప్పేవారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నా దేవుని వాక్య సత్యం ఇంకో వైపు ఉంది. నీ దగ్గర రెండూ ఉన్నాయి. సత్యం ఒకవైపు ఉంది, అబద్ధం ఇంకొక వైపు ఉంది. ఎటు వెళ్తావు, ఏది ఎంచుకుంటావు, అది నీ చేతిలో ఉంది. ఏది నమ్ముతావు, దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావు, అది నీ చేతిలో ఉంది. అబద్ధాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా, నిజాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? లేదా అబద్ధాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తావా, లేదా సత్యాన్ని బట్టి భయభక్తులు కలిగి దేవునికి ఇష్టంగా బ్రతుకుతావా? తెలుసుకోవాల్సింది నువ్వే. హవ్వ ఇక్కడ ఏం చేసిందో తెలుసా? సాతాను ఇచ్చిన ఈ ధైర్యం, పర్లేదులే పో, ఏం కాదులే, చచ్చిపోవులే, నువ్వు చావనే చావో అని చాలా స్పష్టంగా సర్పం చెప్పినటువంటి మాటలను బట్టి హవ్వ ఏం చేసిందంటే 3వ అధ్యాయం 6వ వచనం చూస్తే, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియునై యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. ఆమెకి ఇప్పుడు ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది. చావనే చావరు అనే మాట వినగానే ఇంతకు ముందున్నటువంటి భయం అంతా పోయి ఇప్పుడు ధైర్యాన్ని కూడగట్టుకుంది. ఎందుకు? మంచి పని చేయటానికి కాదు, చెడ్డ పని చేయటానికి ధైర్యాన్ని కూడగట్టుకుంది. సో ధైర్యాన్ని కూడగట్టుకుని తాను చెడ్డ పని చేయటానికి ముందుకు వెళ్ళి ఆ పండును తీసుకుని తిన్నది. 7వ వచనం, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకునేది. ధైర్యంగా వాళ్ళు ముందుకెళ్ళినప్పుడు, అబద్ధాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నప్పుడు ఏం జరిగింది? మోసంలో పడిపోయారు. అంతేకాకుండా 10వ వచనం చూస్తే, అందుకు అతడు నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకుంటున్నాను. అబద్ధంతో ధైర్యం తెచ్చుకొని పాపం చేసినందుకు వారు దేవునికి వ్యతిరేకులైపోయారు. దేవుని ఎదుటికి ఇప్పుడు ధైర్యంగా రాలేని పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. భయము వారిని ఆవరించింది, దాక్కునే పరిస్థితి వారికి ఏర్పడింది. అబద్ధాలతో ధైర్యం తెచ్చుకొని, అబద్ధాలు నమ్మి, అబద్ధాలను బట్టి జీవితాన్ని కొనసాగించుకునే ఏ వ్యక్తి పరిస్థితి అయినా ఇంతే.
కాబట్టి ఈరోజు మనం ఈ వాక్యాన్ని వింటుండగా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, సత్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, సత్యాన్ని బట్టి భయభక్తులు కలిగి జీవిద్దాం. అబద్ధాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవద్దు, అబద్ధాన్ని బట్టి ఇష్టానుసారంగా జీవించే ప్రయత్నం చేయొద్దు. ఎవరెవరు ఎన్నెన్ని మాటలు మన చెవిలో చెప్తున్నా సత్యం ఏంటో తెలుసుకుందాం, దేవుని వాక్యం ఏంటో తెలుసుకుందాం, దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసుకుందాం. మనకు తెలియకపోతే కొంతమందిని అడిగి తెలుసుకుందాం, దేవుని వాక్య జ్ఞానం కలిగిన వారిని అడిగి తెలుసుకుందాం. తెలుసుకొని సత్యంలో పయనించే వారంగా ఉందాం. అంతేకాని అసత్యంలో అబద్ధంగా అభయంగా బ్రతుకుతూ తర్వాత సిగ్గుపడే పరిస్థితి, దాక్కునే పరిస్థితి, భయపడే పరిస్థితి తెచ్చుకోకుండా ఉండటానికి జాగ్రత్త పడదాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే అబద్ధాలతో ధైర్యం తెచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. ఇంకో మాట కూడా చెప్తున్నాను, అబద్ధాలతో ఎవరిని మోసం చేయొద్దు, అబద్ధాలతో ఎవరిని ధైర్యపరిచే ప్రయత్నం చేయొద్దు. అది సాతాను విధానం. సత్యం చెప్పండి, సత్యాన్ని బట్టి వారిని ధైర్యపరచండి, సత్యాన్ని బట్టి సన్మార్గంలో వారు నడిచే విధంగా చేయండి. అంతేగాని అబద్ధాలు చెప్పి వారిని మనం ధైర్యపరిచినప్పుడు ఆ ధైర్యం ఎక్కువ కాలం ఎక్కువసేపు నిలవదు అనే సత్యం మనం అర్థం చేసుకోవాలి, మనం గ్రహించాలి. కాబట్టి మనం ఎవరిని ప్రోత్సహించినా అబద్ధాలతో కాక ధైర్యంతో ప్రోత్సహించేటువంటి వారుగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా ఎదుటికి మీరు తీసుకొచ్చిన వాక్య సత్యాలను బట్టి వందనాలు. మేము అబద్ధాలను బట్టి ధైర్యం తెచ్చుకొని పాపం చేయడానికి, చెడ్డ పనులు చేయటానికి ఉపక్రమించే వారంగా ఉండకూడదని మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. మేము ఇతరులను ధైర్యపరిచే క్రమంలో కూడా వారిని సత్యము ద్వారా ధైర్యపరచాలని, సత్యము చెప్పి వారిని ధైర్యపరచాలని మీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు. మాలో మేము చాలాసార్లు సదుద్దేశంతో చేసినా కానీ అబద్ధాలతో కొంతమందిని ధైర్యపరిచే ప్రయత్నం చేశాము, చేసి ఉంటామని ఒప్పుకుంటున్నాం. ఇక ఆ విధంగా కాక ఆ సమయానికి ఏది అవసరమో ఆలోచన కలిగిన వారమై, సమయోచిత జ్ఞానం కలిగిన వారమై సత్యం చెప్పి అనేక మందిని ప్రోత్సహించినట్టుగా, సత్యం చెప్పి సన్మార్గంలో వారిని నడిపించినట్లుగా నీ కృప చూపి బలపరిచి సహాయం చేయమని వాక్య ప్రయాణంలో తోడైండి నూతనమైన సత్యాలు మేము తెలుసుకొని అబద్ధానికి సత్యానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గ్రహించి మా జీవితాలను కట్టుకునే కృప అనుగ్రహించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ జీవితంలో అబద్ధానికి సత్యానికి మధ్య ఉన్న వ్యత్యాసం గ్రహించి సత్యాన్ని బట్టి ధైర్యంగా కొనసాగుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.